రెండు దేశాల మధ్య యుద్ధం తీవ్రంగా జరుగుతున్నటువంటి సమయంలో శత్రు దేశంలోకి వుడెన్ కంటైనర్లలో డ్రోన్లను స్మగుల్ చేసి వాళ్ళ సెక్యూరిటీ ఏజెన్సీ ఆఫీస్ దగ్గరే ఒక సీక్రెట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టి అక్కడి నుంచి అర్ధరాత్రి పూట భారీ ట్రక్కుల్లో ఈ వుడెన్ కంటైనర్లను ఎయిర్ బేస్ల వద్దకు పంపించి రిమోట్ కంట్రోల్ ద్వారా ఈ వుడెన్ కంటైనర్లను ఓపెన్ చేసి డ్రోన్లను గాల్లోకి పంపించి ఆ డ్రోన్ల ద్వారా ఐదు ఎయిర్ బేసుల్లో ఒకేసారి నలభై విమానాలను పేల్చేస్తే ఏంటి? ఇదంతా కూడా ఒక యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలా కనిపిస్తుంది కదా. కానీ యుక్రెయిన్ రష్యాకు ఈ సినిమాను ఆదివారం రాత్రి నిజంగానే లైవ్లో చూపించింది. నేను నాగేష్ జీవి. రష్యా యుక్రెయిన్ వార్లో యుక్రెయిన్ చేసినటువంటి ఒక సీక్రెట్ ఆపరేషన్ గురించి ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం. యుక్రెయిన్ ఒకేసారి ఐదు ప్రాంతాల్లో రష్యాలోని వైమానిక స్థావరాలపై దాడులు జరపడం అనేది రష్యానే కాదు మొత్తం ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. ఎందుకంటే ఈ పద్దెనిమిది నెలల మెటిక్యులస్ ఆపరేషన్లో పూర్తిగా సక్సెస్ అయింది. ఈ ఆపరేషన్ను యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ బ్రిలియంట్ అంటూ పొగిడారు. ఈ టాస్క్ను విజయవంతంగా పూర్తి చేయడమే కాదు, దానిని ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళందరూ కూడా తిరిగి సేఫ్గా యుక్రెయిన్కి వచ్చేసారు. అచ్చం హాలీవుడ్ మూవీని తలపించేటువంటి ఈ ఆపరేషన్ను అత్యంత సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది యుక్రెయిన్. ఆదివారం రష్యా మీద యుక్రెయిన్ అమలు చేసినటువంటి ఈ ప్లాన్ ఏ హాలీవుడ్ సస్పెన్స్ యాక్షన్ థ్రిల్లర్కు తీసిపోదు. ఎందుకంటే రష్యన్ సీక్రెట్ ఏజెన్సీ కేజీబీకి దొరకకుండా ఏడాదిన్నర పాటు ఒక ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అంటే మాటలు కాదు. అలాగే ఒక మోడర్న్ వార్ఫేర్ ఏ విధంగా మారిపోయిందో కూడా ఈ ప్లాన్ మనకు చెప్తోంది. వాళ్ళ భూమిపై నుంచే వాళ్ళపైన అటాక్ చేయాలనుకోవడం మామూలు విషయం కాదు. ఇది ఎక్కడ ఏమాత్రం బయటకు పొక్కినా కూడా ఇక శాల్తీలు మిగలవు. ఇది ఎంత మెటిక్యులస్ ప్లాన్ అంటే ఈ operation command control Russian security agency F S B కార్యాలయానికి అతి సమీపంలోనే ఉంది. అది మరీ హైలైట్ అన్నమాట. ఇక ఫ్యూచర్లో వార్ అంటే ఎలా ఉంటుందంటే మనం పెళ్లిళ్ళలోనూ ఫంక్షన్లోనూ ఎగరేసేటువంటి చిన్న డ్రోన్ల సాయంతోనే ఒక దేశాన్ని మట్టి కరిపించవచ్చు. ఆ విషయాన్ని యుక్రెయిన్ నిరూపించింది. రష్యాకు నూట పదిహేడు డ్రోన్లను స్మగ్లింగ్ చేసి అక్కడి నుంచే ట్రక్స్లో వాళ్ళ ఎయిర్ బేస్ వద్దకు పంపించి వుడెన్ బాక్స్లను రిమోట్ కంట్రోల్ ద్వారా తెరిచి దాని పక్క నుంచే ఎయిర్ బేస్ల పక్క నుంచే వాటిని పేల్చింది. వాటిని డ్రోన్లను ఆపరేట్ చేసి విమానాలను పేల్చేసింది. కనీసం ఆ ట్రక్ డ్రైవర్లకు కూడా అందులో ఏమున్నాయో తెలియదు అంటే దీనిని ఎంత సీక్రెట్గా ప్లాన్ చేశారో అర్థమవుతుంది.
యుక్రెయిన్ అత్యంత సీక్రెట్ గా నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్ కు ఆపరేషన్ స్పైడర్స్ వెబ్ అని పేరు పెట్టారు. దాదాపు ఏడాదిన్నర పాటు ఈ కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ కోవర్ట్ ఆపరేషన్ ద్వారా ఒకేసారి ఐదు ప్రాంతాల్లో దాడులు చేసింది యుక్రెయిన్. ఈ దాడిలో మొత్తం నలభై ఒక్క రష్యన్ బాంబర్లు ధ్వంసమైనట్లుగా యుక్రెయిన్ సెక్యూరిటీ ఏజెన్సీ ఎస్బియు ప్రకటించింది. రష్యాకు దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయలు, అంటే ఏడు బిలియన్ డాలర్లకు పైగా నష్టం జరిగినట్లుగా అంచనా వేస్తున్నారు. మొత్తం ఎక్కడెక్కడ జరిగాయంటే యుక్రెయిన్ బోర్డర్ నుంచి దూరంగా దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బెలాయా అనే ప్రాంతంలో, అలాగే డ్యాంగ్లీవు అనే ఒక ప్రాంతం ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది, అలాగే ఇవనావు అనే ఒక ఒక ఎయిర్ బేసు, అలాగే ఒలెనియా అనే ఒక ఎయిర్ బేస్, ఇవన్నీ రష్యాలో ఉన్నాయి. ఇవి కాకుండా సైబీరియాలో ఉన్నటువంటి ఇంకో ఎయిర్ బేస్ మీద కూడా దాడి చేశారు. ఈ దాడిలో Russian bombers T U ninety five class Russian bombers, అలాగే T U twenty five strategic bombers తో పాటు ఏ ఫిఫ్టీ రాడార్ డిటెక్షన్ సెంటర్లు కూడా నాశనమయ్యాయన్నమాట. రష్యన్ ఎయిర్ క్రాఫ్ట్లను ధ్వంసం చేస్తున్నటువంటి దృశ్యాలు మొత్తం ఇంటర్నెట్లో కనిపిస్తున్నాయి. ఎలా ఉందంటే అది చూడడానికి ఒక వీడియో గేమ్ లా కనిపిస్తుంది. ఇవాళ వాళ్ళు అంటే యుక్రెయిన్ వాళ్ళు ఉపయోగించినటువంటి ఈ డ్రోన్లు ఎఫ్పివి డ్రోన్లు, అంటే ఫస్ట్ పర్సన్ వ్యూ డ్రోన్స్ అంటారు. ఈ డ్రోన్లకు కెమెరాలు అమర్చారు. అవే పేలుడు పదార్థాలను, బాంబులను క్యారీ చేశాయి. నేరుగా వెళ్లి విమానాలను కూల్చేస్తున్నటువంటి దృశ్యాలన్నింటినీ కూడా లైవ్ టెలికాస్ట్ యుక్రెయిన్కి అందించాయి. ఇంకా హైలైట్ ఏంటంటే రష్యాలో ఉన్నటువంటి టెలికాం నెట్వర్క్ని యూజ్ చేసుకుని వీళ్ళు బ్రాడ్కాస్ట్ చేశారు ఇవన్నీ కూడా. అవన్నీ కూడా ఆ దృశ్యాలన్నీ కూడా మనకి ట్విట్టర్లో కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం ఈ ఈ ఆపరేషన్ అంతా చూస్తే ఎలా ఉంది అంటే, ఒక ఇంతకు ముందు గ్రీక్ మైథాలజీలో ఒక స్టోరీ ఉంటుంది, ట్రోజన్ హార్స్ అని, దాన్ని గుర్తుకు తెస్తుంది అనమాట. చాలా మంది వార్ అనలిస్టులు అందరూ కూడా దాని గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ట్రాయ్ నగరంపై, పురాతన కాలంలో ఉన్నటువంటి ట్రాయ్ నగరంపై దాడి చేయడానికి గ్రీకు వీరులు ఏ విధంగా వెళ్ళారు అనేది ఆ ట్రోజన్ హార్స్ అనే గ్రీక్ మైథాలజీ స్టోరీ చెప్తుంది అనమాట. సేమ్ అలాగే ఆ ఇది జరిగింది. ఎందుకంటే ఈ విషయం బ్రాడ్ పిట్ యాక్ట్ చేశారు ట్రాయ్ మూవీలో, ఆ మూవీలో కూడా ఉంటుంది, ఆ సీన్ లో చూడొచ్చు. ట్రాయ్ నగరంతో సంధి కుదుర్చుకున్నామని చెప్పినటువంటి గ్రీకులు తమ యుద్ధాన్ని విరమించామని చెప్పడానికి గుర్తుగా వాళ్ళ కోట ముందు ఒక కొయ్య గుర్రాన్ని ఉంచుతారనమాట. దానిని ట్రాయ్ సైనికులు లోపలికి తీసుకువెళ్తారు. కానీ విషయం ఏంటంటే ఆ కొయ్య గుర్రంలోనే గ్రీకు వీరులు దాక్కుని ఉంటారు. అందులో దాక్కున్న వాళ్ళందరూ కూడా ట్రాయ్ నగరం లోపల ఉన్న వారందరినీ కూడా ఊచకోతకొస్తారు. ఎందుకంటే కోట తలుపులు మూసివేసిన తర్వాత గుర్రంలోంచి బయటకు వచ్చి వీళ్ళందరూ కూడా ఊచకోతకొస్తారు. అచ్చం ఇది కూడా అలాగే జరిగింది. ఇక్కడ కూడా వుడెన్ బాక్సుల్లోకి డ్రోన్లను ప్యాక్ చేశారు. ఆ వుడెన్ బాక్సుల్లో నుంచి, అంటే కొయ్యగుర్రం మాదిరిగా ఉన్నటువంటి వుడెన్ బాక్సుల్లో నుంచే డ్రోన్లు పైకి లేచి రష్యన్ బాంబర్స్ ను ధ్వంసం చేశాయి. కాబట్టి దీన్ని కూడా దానితోనే ట్రోజన్ హార్స్ తోనే పోలుస్తున్నారు వార్ విశ్లేషకులు.
ఇక మొత్తం మీద ఈ ఆపరేషన్ చూసుకున్నట్లయితే యుక్రెయిన్ దాడి చేసినటువంటి రీతి అది ఎలా ఉందో చూసినట్లయితే మోడర్న్ వార్ఫేర్ మొత్తం కూడా మారిపోయిందేమో అన్నటువంటి మాట వినిపిస్తుంది. ఎందుకంటే యుక్రెయిన్ ఈ దాడిలో ఉపయోగించింది చాలా చిన్న చిన్న డ్రోన్లు. మనం పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో వాడుతూ ఉంటాం అలాంటి డ్రోన్లు. అలాంటి కమర్షియల్ డ్రోన్లనే వీళ్ళు వాడారు. ఇప్పుడు యుద్ధాలు ఎలా జరుగుతున్నాయి, మామూలుగా యూఏవీలు వాడుతున్నాం మన పాకిస్తాన్ యుద్ధంలో జరిగినా కానీ, లేకపోతే ఈవెన్ రష్యా యుక్రెయిన్ యుద్ధంలో కూడా యూఏవీలు వాడారు. అవి కూడా అన్మాన్డే కానీ చాలా పెద్దగా ఉంటాయి, కనీసం ఒక చిన్న సైజ్ ఎయిర్ క్రాఫ్ట్ సైజులో ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చేశారు, కంటైనర్లలో డ్రోన్లను ప్యాక్ చేసి రష్యాకు పంపించారు. ఆ విషయాన్ని యుక్రెయిన్ కనీసం తనకు సాయం చేస్తున్నటువంటి అమెరికా కూడా చెప్పలేదు. పైగా జెలెన్స్కీ ఏమన్నారంటే, రష్యా చేత యుద్ధాన్ని ఆపు చేయడానికి ఏం చెయ్యాలో అదంతా చేస్తామని చెప్పి జెలెన్స్కీ అన్నారు. రష్యానే యుద్ధాన్ని మొదలుపెట్టింది, రష్యానే యుద్ధాన్ని ఆపాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాదు, యుక్రెయిన్ ఈ దాడి విషయంలో చాలా చాలా స్ట్రాటజిక్ గా వ్యవహరించింది. ఎందుకంటే యుక్రెయిన్ పై మిస్సైల్ అటాక్ చేస్తున్నటువంటి బాంబర్లనే వీళ్ళు టార్గెట్ గా చేసుకున్నారు. మొత్తం రష్యా వద్ద వందకు పైగా బాంబర్స్ ఉన్నాయంటున్నారు. అందులో నలభైకి పైగా ధ్వంసం అవడం అంటే వాళ్ళ సామర్థ్యాన్ని, యుక్రెయిన్ పై దాడి చేసే సామర్థ్యాన్ని మూడో వంతుకు తగ్గించడమే. అంతేకాదు, ఇంకొక నష్టం ఏంటంటే టియు విమానాల ఉత్పత్తిని కూడా ఇప్పుడు రష్యా ఆపేసింది. ఒకప్పుడు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం వీటిని మ్యానుఫ్యాక్చర్ చేసేవాళ్ళు. ఇండియాకు కూడా కొన్ని టియు విమానాలను రష్యా ఇచ్చింది. ఇప్పుడు అది ప్రొడక్షన్ లేదు కాబట్టి వాటిని మళ్ళీ భర్తీ చేయడం కూడా సాధ్యం కాదు. అలాగే ఈ ఆపరేషన్ కోసం యుక్రెయిన్ నూట పదిహేడు ఫస్ట్ పర్సన్ వ్యూ ఎఫ్పివి డ్రోన్లను వాడింది. వీటి కాస్ట్ ఎంతో తెలుసా? కేవలం నాలుగు వేల డాలర్లు మాత్రమే. అంటే మూడున్నర లక్షల రూపాయల డ్రోన్లను ఇందులో వాడిందనమాట. వాణిజ్య పరంగా వాడేటువంటి ఈ డ్రోన్లను మిలిటరీ కోసం మార్చేసింది యుక్రెయిన్. చాలా తక్కువ ఖర్చుతోటి చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. రష్యాకు జరిగినటువంటి వేల కోట్ల నష్టంతో పోలిస్తే యుక్రెయిన్ ఖర్చు చేసింది చాలా చాలా తక్కువ. అంతేకాదు, ఇక్కడ కొన్ని ముఖ్యమైన పాయింట్లను కూడా మనం గుర్తించాలి. ఎక్కడో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్నటువంటి వైమానిక స్థావరాన్ని యుక్రెయిన్ ధ్వంసం చేయగలిగింది. మామూలుగా అయితే సరిహద్దుల నుంచి I C B M, intercontinental ballistic missile use చేస్తే కానీ అలాంటి టార్గెట్లను ఛేదించలేరు. కానీ నేరుగా వెళ్ళి దగ్గరకు వెళ్ళి దెబ్బ కొట్టింది. అంతేకాదు, ఈ డ్రోన్లను రష్యాలోకి డంప్ చేయడం అనేది చాలా చాలా హెక్టిక్ టాస్క్, దాన్ని కూడా చేశారు. అలాగే ఒక మూవింగ్ ప్లాట్ఫామ్ మీద నుంచి డ్రోన్లను ప్రయోగించడం కూడా. ఈ మొత్తాన్ని చూస్తే యుక్రెయిన్ యొక్క ఇన్నోవేటివ్ థింకింగ్, ఇంజనీరింగ్ క్యాపబిలిటీస్, వాళ్ళ యుద్ధ నైపుణ్యం అన్నీ కూడా తెలుస్తాయి. అంతేకాదు, ఆ దాడులు చేసినటువంటి టైమింగ్ కూడా చాలా ముఖ్యం. ఖచ్చితంగా ఇది చాలా ముఖ్యమైనదని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండో విడత శాంతి చర్చలు టుర్కీలో మొదలయ్యాయి సోమవారం నుంచి. అది మొదలవడానికి కొన్ని గంటల ముందు జెలెన్స్కీ ఈ ప్లాన్ అమలుపరిచారు. దీని ద్వారా ఈ చర్చల్లో తాను పైచేయి సాధించాలన్నటువంటి అతని లక్ష్యం అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది.
సరే, యుక్రెయిన్ దాడి చేసింది, చాలా అద్భుతంగా ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది, అదంతా సరే. కానీ దీని నుంచి మనం ఏమి చూ చూడాలి, ఏం నేర్చుకోవాలి అంటే ఇండియా కూడా దీని గురించి ఆలోచించాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద డ్రోన్ దాడి జరిగినప్పుడు దీన్ని దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని శత్రువులు దీన్ని మళ్ళీ అమలు పరిచేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ పాకిస్తాన్ గురించి మనం ఆలోచించాలి. ఎందుకంటే పాకిస్తాన్ అక్రమంగా ఇండియాలోకి ఆయుధాలను సరఫరా చేస్తుంది. అలాంటి పాకిస్తాన్ డ్రోన్లను కూడా పంపితే డ్రోన్లను పంపితే జరిగే నష్టం చాలా ఎక్కువ. ఈ నష్టాన్ని ఎలా నివారించాలి అన్న దానిపై మన మిలిటరీ వ్యూహకర్తలు చర్చించాలి. అలాగే మనకే కాదు, ఇతర దేశాలకు కూడా ఇది ముప్పే. ఎందుకంటే చాలా దేశాలు, చాలా రోగ్ కంట్రీస్ దీన్ని వాడేటువంటి అవకాశం కూడా ఉంటాయి ఉంటుంది. కాబట్టి మిలిటరీ వ్యూహకర్తలందరూ కూడా ఇది ముందు ముందు చాలా పెద్ద టాస్క్గా మారబోతుంది. డ్రోన్లను ఎలా నిలువరించాలి, డ్రోన్ దాడిని ఎలా పసిగట్టాలనేది ఒక పెద్ద టాస్క్గా మారిపోయేటువంటి అవకాశం కూడా ఉంది.